రాష్ట్ర ఆర్థిక వ్యవస్థపై సీఎం రేవంత్ రెడ్డి చేసిన కామెంట్స్ పట్ల బీఆర్ఎస్ నేతలు సర్వత్రా విమర్శలు వ్యక్తం చేస్తున్నారు. ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు అంటూ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రజలను వంచింది, మోసం చేసిందని చెప్పేసి ఎక్కడికక్కడ విమర్శలు వ్యక్తం చేసిన పరిస్థితి. ప్రస్తుతం మనతో పాటు BRS Mulugu జిల్లా అధ్యక్షుడు Laxman Rao గారు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేస్తారు. సార్ నమస్తే అండి.
నమస్తే.
ప్రస్తుతం చూస్తున్నారు కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు అంటూ అధికారంలోకి వచ్చింది. ఎలా ఉంది కాంగ్రెస్ పార్టీ?
కాంగ్రెస్ పార్టీ ప్రజలని నిండా ముంచింది. వాళ్ళ అమాయకత్వాన్ని ఆసరా తీసుకొని మూడు నాలుగు వందల ఇరవై హామీలతో పాటు ఆరు గ్యారంటీలు అని చెప్పి ప్రజలకు ఇచ్చిన మాట టోటల్గా విస్మరించడం జరిగింది. ఏ ఒక్క హామీని కూడా వాళ్ళు పూర్తిగా ఫుల్ఫిల్ చేసిండ్రని చెప్పే పరిస్థితి లేదు. వాళ్ళు చెప్పుకునే మహిళలకు ఉచిత బస్ సర్వీస్ అనే చెప్పుకునే దాన్ని కూడా దాని పర్పస్ ఒకటైతే జరిగేది ఇంకొకటి. అక్కడ యాక్చువల్లీ దాని పర్పస్ ఏంటి? విద్యార్థులు, మహిళా విద్యార్థులు, అలాగే పని చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఉద్యోగస్తులు కానివ్వండి, వాళ్ళందరికీ ఉన్న పరిస్థితులల్లో కొంత ఆర్థిక లాభం జరుగుతుందనే ఉద్దేశంతో పెట్టిన సర్వీస్ అది. కాకపోతే పని ఉన్నా లేకున్నా ఎవరు పడితే వాళ్ళు ఆ సర్వీస్ వాడుకొని అసలు వాళ్ళకి అక్కడ బెనిఫిట్ జరగటం లేదు. అది ఆ స్కీమ్ కూడా పూర్తిగా విఫలమైందని మనం చెప్పడానికి ఇది ఒకటే నిదర్శనం. దాంతోపాటు ఇంకా ఏ విధంగానైతే రైతు బంధు కేసీఆర్ గారి పాలనలో బ్రహ్మాండంగా సాగిన రైతు బంధు పథకం ఏదైతుందో, ప్రతిసారి రైతులు జూన్ నెల అయింది, మళ్ళీ సెకండ్ విడత ఎప్పుడు మాకు డబ్బులు అకౌంట్లో పడతాయి, ఎప్పుడు మేము మెసేజ్లు చూసుకోవాలి అనే ఉద్దేశంతో ఉన్న ప్రజల మనసులల్లా ఆరు వేల రూపాయల నుంచి దాన్ని ఏడు వేల ఐదు వందల రూపాయలకు ప్రతిసారి పెంచుతామని చెప్పి చెప్పిన మాటకు ప్రజలు ఘోరంగా మోసపోయి, రైతులు ఘోరంగా మోసపోయి వాళ్ళు ఈరోజు వాళ్ళ పరిస్థితి చూస్తుంటే చాలా బాధాకరం. అసలు ఏ పది పైసలు ఇరవై పైసల మందికి కూడా రైతు బంధు అనేది ఇప్పుడు రైతు భరోసా అని పెట్టినట్టున్నారు. రాక చాలామంది రైతులు బాధతోటి దీనమైన పరిస్థితులల్లో ఈరోజు గిట్టుబాటు ధర లేక ఇవన్నీ పరిస్థితులు చూస్తుంటే అసలు మా ప్రాంతంలో అసలు అలాగే గిట్టుబాటు ధర లేక వడగండ్ల వాన అలాగే ఇంకా ప్రకృతి వేసే ఏదైతే ఈ కాట్లకు ఘోరంగా మా ప్రాంత రైతులు దెబ్బతిన్నారు. వాళ్ళు చాలా ఇబ్బందులలో రైతాంగం ఉన్నది, యువత ఉన్నది. యువతకి ఇచ్చిన మాట, వికలాంగులకు ఇచ్చిన మాట, మహిళలకు ఇచ్చిన మాట ఏది కూడా నిలబెట్టుకోకుండా కాంగ్రెస్ పార్టీ ప్రజలని మోసం చేసింది. అదంతా ఈరోజు ప్రజలు గుర్తించిండ్రు. వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు అవకాశం వస్తే అప్పుడు బుద్ధి చెప్పాలని చాలా వెయ్యి కళ్ళతోటి ప్రతి ఒక్క జనత ఈ ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు వెయిట్ చేస్తున్నారు అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.
గత బీఆర్ఎస్ పాలనలో మహిళలు పూర్తిగా నిర్లక్ష్యం చేసిండ్రు. అందుకు ఒక నిదర్శనంగానే ఒక మహిళా మంత్రికి కూడా మహిళకు కూడా మంత్రి పదవిలో చోటు ఇవ్వలేదు. అంతేకాకుండా ఉద్యోగులను కూడా పూర్తిగా నిర్లక్ష్యం చేసిండు. వాళ్ళకు స సకాలంలో జీతాలు ఇవ్వలేదు, పెన్షన్స్ కూడా సకాలంలో ఇవ్వలేదని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పిన పాట ఏమంటారు?
మా కేసీఆర్ గారి క్యాబినెట్లో ఇద్దరు మహిళా మంత్రులు ఉండే, సత్యవతి రాథోడ్ గారు అలాగే సబితా ఇంద్రారెడ్డి గారు. ఇద్దరికి కూడా అవకాశం దొరికింది. మొదటి విడతలో కొంత కాంబినేషను, ఎందుకంటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మొన్న కేసీఆర్ గారు కూడా మాతోటి పర్సనల్గా మాట్లాడినప్పుడు కొన్ని విషయాలు, వారు ఒక గొప్ప వ్యక్తి, వారి దగ్గర ఇప్పుడు క్యాబినెట్ అనేది it is a prerogative of chief minister. ఎవరైతే క్యాబినెట్కి అర్హులు ఉంటారో, ఎవరైతే నిజంగా ఈ రాష్ట్రానికి సర్వీస్ చేయగలుగుతారో వాళ్ళ దాంట్లో ఉన్న దాంట్లో ఒక బెస్ట్ ఆప్షన్ వెతుక్కొని మంత్రులు అనేటోళ్ళని చేస్తారు. సో అయినా సారు సత్యవతి రాథోడ్ గారికి ఎమ్మెల్సీ ఇచ్చి తనని ఒక మంత్రి పదవి, ఒక గిరిజన వ్యక్తికి మంత్రి పదవి ఇచ్చి బ్రహ్మాండంగా తను పర్ఫామ్ చేసింది. అలాగే సబితా ఇంద్రారెడ్డి గారిని కూడా సెకండ్ టైం మంత్రి పదవిలో తీసుకున్నారు. ఎక్కడ కూడా అసలు మహిళలు కేసీఆర్ గారి పాలనలో ఏదైతే మాట ఇచ్చిండో, పెన్షన్స్ ఇచ్చిండో అవన్నీ చాలా హ్యాపీగా ఉండే మహిళలు. ఈరోజు ఏదైతే కేసీఆర్ గారి కంటే మేము మంచిగా చేస్తామని చెప్పి మోసం చేసి ఓట్లు వేయించుకున్నారు. ఇప్పుడు చాలా బాధపడుతున్నారు మహిళలు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం.
బీఆర్ఎస్ పూర్తిగా ఆర్థిక విధ్వంసం చేసింది. ఇప్పుడు ఆ తప్పులను సరిదిద్దడానికి మాకు తలకి మించిన భారం అవుతుంది. అందుకే సకాలంలో కొన్ని స్కీమ్స్ కూడా అందించలేకపోతున్నామని రేవంత్ రెడ్డి చెప్పినమాట. ఏ విధంగా చూడాలి సార్?
ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి, ఇదే ఆర్థిక వ్యవస్థ, ఇదే అధికారులు, ఇదే వాతావరణం ఏమీ మారలేదు. కేసీఆర్ గారు బ్రహ్మాండంగా పరిపాలన చేసిండు, కేసీఆర్ గారు బ్రహ్మాండంగా స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేసిండు. రైతు బంధు కానివ్వండి, అలాగే పెన్షన్స్ కానివ్వండి, కాళేశ్వరం లాంటి బ్రహ్మాండమైన ఒక ప్రాజెక్ట్ కట్టిండు. అలాగే హైదరాబాద్లో ఎన్నో బ్యూటిఫుల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ చేసిండ్రు. అండ్ హైదరాబాద్కు కావాల్సిన ఏదైతే వాటర్ ఉందో వాటర్కు సంబంధించిన స్కీమ్స్, ఎందుకంటే nerve centre of Hyderabad of Telangana is Hyderabad. హైదరాబాద్లో ఎన్ని అవకాశాలు వస్తే యువతకు ఉద్యోగాలు కానీ ఇవన్నీ వస్తాయి. అన్ని విధంగా బ్రహ్మాండంగా పరిపాలన సాగించిండ్రు. ఈరోజు ఈ ప్రభుత్వము ఏమి కూడా కొత్త చేయకుండా ఆర్థిక విధ్వంసం చేసిండని అదొక మాట అడ్డం పెట్టుకొని, అందులో టోటల్గా అవాస్తవం అది, దాన్ని అడ్డం పెట్టుకొని ఈరోజు ప్రజలకు ఇచ్చిన హామీలు ఎగ్గొట్టాలి అనే ఏకైక ఉద్దేశంతో తప్ప ఎక్కడ కూడా ఈరోజు వాళ్ళు ప్రూవ్ చేసుకునే పరిస్థితి లేదు.
కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిందని మీరు చెప్తున్నారు, కానీ కాళేశ్వరం ప్రాజెక్టు వెనకాల పెద్ద ఎత్తున ఆర్థిక దోపిడీ అని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు. ఏమంటారు?
చూడండి, ఇదొక నరేటివ్ క్రియేట్ చేసిండ్రు. అసలు కాళేశ్వరం ప్రాజెక్టు టోటల్ కాస్ట్ వచ్చేసి తొంభై వేల కోట్లు, లక్ష కోట్ల అవినీతి జరిగింది అని చెప్పి ఇది ప్రజలకు ఒక కట్టు కథ, నమ్మియాలనేది ఒక ఫ్రేజ్ మాత్రమే అది తప్ప బ్రహ్మాండంగా అక్కడ ప్రాజెక్ట్స్ ఉన్నాయి, బ్రహ్మాండంగా అక్కడ సర్జ్ పూల్స్ ఉన్నాయి, బ్రహ్మాండంగా రిజర్వాయర్స్ ఉన్నాయి, మన దాంతోపాటు బ్రహ్మాండంగా పంప్ హౌజెస్ ఉన్నాయి, మెగా పంప్ హౌజెస్, వరల్డ్ అనే చాలా పెద్ద పంప్ హౌజెస్ ఉన్నాయి. దాంతోపాటు ఈరోజు కాళేశ్వరం పా ప్రాజెక్టులో భాగంగానే మల్లన్న సాగర్ కొండపోచమ్మ ప్రా పల్లి ప్రాజెక్టు అక్కడ కట్టడం జరిగింది. అదే ప్రాజెక్టు నుంచి మొన్నటికి మొన్న మనము రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట మీ అందరికీ గుర్తుండాలి. ఏం చెప్పిండ్రు? ఈ ప్రాజెక్టులకు వెళ్ళి మేము వాటర్ తీసుకుంటాము, ఈ ప్రాజెక్టులకు వెళ్ళి మూసి సుందరీకరణకు వాటర్ వాడతాము, ఇదే ప్రాజెక్టులకు వెళ్ళి హైదరాబాద్కి మంచినీరు వాడతాము అని. ఇదే ప్రాజెక్ట్ ఒక పనికిరాని ప్రాజెక్ట్ అయినప్పుడు ఇవన్నీ మీరు ఏ విధంగా మీరు వాటిని వాడుకుంటారు? డెఫినెట్లీ తెలంగాణకున్న పరిస్థితులు, తెలంగాణకున్న నైసర్గిక పరిస్థితుల వల్ల మనకు లిఫ్ట్ ఇరిగేషన్స్, ఎత్తిపోతలు తప్ప వేరే మార్గం లేదు అని చెప్పి ఇక్కడ ఉన్న ప్రజలందరికీ తెలుసు, ఇక్కడ ఉన్న ఎక్స్పర్ట్స్కి తెలుసు. ఈ మనం లిఫ్ట్ ఇరిగేషన్స్ తప్ప గ్రావిటీ మీద కట్టుకునే పరిస్థితులు మన తెలంగాణలో లేవు.
మీ ములుగు నియోజకవర్గం సంబంధించి ప్రధానంగా ఏ సమస్యలు ఉన్నాయి? గతంలో ప్రతిపక్షంలో ఉన్న పార్టీ కాస్త ఇప్పుడు అధికార పక్షంలోకి వచ్చింది. వాళ్ళు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఏంటి? ఆ హామీలు ఏ మేరకు నెరవేరాయి?
టోటల్గా ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో మీకు ఇంతకుముందే చెప్పిన పూర్తిగా విఫలమైనరు. అలాగే ప్రస్తుతము మనకిక్కడ సీతక్క గారు మంత్రిగా తను ఇక్కడ ఈ నియోజకవర్గం నుంచి ఎన్నిక అయి మంత్రి అయింది. మంత్రి అయిన తర్వాత ఇప్పటి వరకు నిజంగా చెప్పాలంటే క్వాలిటీ డెవలప్మెంట్ వర్క్ ఒకటి కూడా ఇక్కడ సాగలేదు. సింగిల్ ప్రాజెక్టు వాళ్ళు చెప్పమని చెప్పండి, మన కళ్ళ ముందట మీరు కూడా మొత్తము వెళ్ళి వెతకండి. ఇక్కడ ఇసుక దోపిడీ, అలాగే ప్రజలకు ఏదైతే మాటలు ఇచ్చిన మాటలని ఫుల్ఫిల్ చేయకపోవడము, ఇసుక దోపిడీతో పాటు మాటలు ఇచ్చిన హామీలు ఫుల్ఫిల్ చేయకపోవడంతో పాటు ఏదైతే ప్రకృతి వైపరీత్యాల వల్ల జరిగిన నష్టాలు ఏవైతున్నాయో, నిన్నటికి మొన్నటికి జరిగిన ఘోరమైన వడగండ్ల వానకు జరిగిన నష్టాన్ని కూడా ఈరోజు ఈ ప్రభుత్వము ఫుల్ఫిల్ చేయలేని పరిస్థితిలో ఉన్నది. ఇంకా మీరు వెళ్ళి చూడొచ్చు, ఏదైతే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు శాంక్షన్ అయిన వర్క్స్ ఏవైతున్నాయో ఆ సిడిఎఫ్ ఫండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఈరోజు కంప్లీట్ చేసిండ్రు తప్ప కొత్తగా నేను ఒక జిల్లా పార్టీ అధ్యక్షునిగా నేను చెప్తున్నా, నాకైతే ఒక మెగా ప్రాజెక్టు ఏది కూడా ఇక్కడ జరగలేదు. అలాగే మొన్నటికి మొన్న మీరు చూస్తున్నారు, భూభారతి అనే ఒక పథకం పెట్టి వెంకటాపూర్ మండల్లో పైలట్ ప్రాజెక్ట్ అని పెట్టిండ్రు. మీకు కూడా ప్రెస్ వాళ్ళకు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఇక్కడ పెట్టిన దానికి మొన్నటికి మొన్న నేను ఒక పేపర్లో చదివిన ఇన్ని ఫిర్యాదులు ఇక్కడ వచ్చినాయని. ఒకసారి మీరు వెళ్ళి ఇన్వెస్టిగేట్ చేయండి, అసలు ఏంటిది ఆ ఫిర్యాదు ఏంది, ఈ ఈ డ్రామా ఏంది, అసలు ఇక్కడ వట్టిగానే అసలు ఒక మండలంలో ఒక మూడు రోజులలో మూడు వేల ఆరు వందల ఫిర్యాదులు అంటే అసలు దేనికోసం వచ్చినాయి? మీరు అందరూ ఒకసారి వెళ్ళి చూడాలి. ఈ మాటలు, ఈ పబ్లిసిటీ ఇవి తప్ప ఇక్కడ కొత్తగా జరిగింది ఏం లేదు. కలెక్టరు కేసీ కలెక్టరేట్ కేసీఆర్ గారు శాంక్షన్ చేశారు. రామప్పకు సంబంధించిన ప్రాంతంలో జరిగే డెవలప్మెంట్ వరకు కేసీఆర్ గారు శాంక్షన్ చేశారు. హాస్పిటల్ కేసీఆర్ గారు శాంక్షన్ చేశారు. ఆ గిరిజన విశ్వవిద్యాలయము సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్ చేసింది. ఈ హైవే వర్క్ ఏదైనా సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్ చేసింది. కరకట్ట ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వంలో శాంక్షన్ అయిన నూట ముప్పై ఐదు కోట్లతోటి పెట్టిన కరకట్టను కూడా ఈరోజు స్టార్ట్ చేసే పరిస్థితి లేదు. వీళ్ళు కాంగ్రెస్ పార్టీ ఒక మంత్రి గారు ఉన్నప్పుడు మేము ఎంతో ఎక్స్పెక్ట్ చేసినాం, బ్రహ్మాండంగా డెవలప్మెంట్ అవుతుంది. ఎందుకంటే ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సీతక్క గారు ఏ విధంగానైతే మేము అధికారంలో ఉన్న ఒక మంచి ప్రజాస్వామ్య పద్ధతుల్లో మేము డిస్కస్ చేసేది, చర్చించేది కూడా ఇప్పుడు టోటల్గా విస్మరించింది. ప్రతిపక్షం అంటే వీళ్ళు ఎవరు అనే పద్ధతిగా, వీళ్ళు పనికిరాని వాళ్ళు అనే పద్ధతిగా వీళ్ళు ఈరోజు వ్యవహరిస్తున్నారు ఇక్కడ. అలాగే మీరు చూస్తున్నారు, వేల లారీలు ఇసుక ఇక్కడి నుంచి వెళ్తున్నది.
సార్, ఇసుక మాఫియా జరుగుతుందని చెప్పేసి మీరు ఆరోపిస్తున్నారు. గతంలో మీ ప్రభుత్వం పైనే, మీ ప్రభుత్వం టైంలోనే అక్రమ ఇసుక క్వారీలకు అనుమతి ఇచ్చిందని చెప్పేసి గతంలో ఎమ్మెల్యేగా ఉన్న సీతక్క ఆరోపించిన పరిస్థితి. ఇప్పుడు తను మంత్రిగా కొనసాగుతున్నారు. ఆమె దృష్టికి అయినా తీసుకెళ్లారే విషయాన్ని?
మీకు ఒకటే చెప్తున్నాను, కేసీఆర్ గారి ప్రభుత్వంలో బ్రహ్మాండంగా లైక్ ఇసుక క్వారీలు నడిచినాయి, నో డౌట్ అబౌట్ it. మా ప్రభుత్వం పర్మిషన్లు ఇచ్చింది, కానీ అక్రమ పర్మిషన్లు ఏవి కూడా ఇవ్వలేదు. మాకు తెలిసినంత మట్టుకు ఏ ఒక్క క్వారీలో కూడా అక్రమాలు జరిగినట్టయితే ఇన్ఫర్మేషన్ లేదు. దాంతోపాటు ఒకవేళ అక్రమాలు ఒకటి రెండు దగ్గర జరిగినా చట్టరీత్యా చర్యలు తీసుకున్నాం. అక్కడ ఉన్న ఉద్యోగులు అందరినీ కూడా సస్పెండ్ చేసినాం. మా ప్రభుత్వము ఏదైతే ఇంటీరియర్ ప్రాంతాల్లో కొన్ని క్వారీలలో జరిగిన అన్యాయాలను అన్నింటినీ కూడా బీఆర్ఎస్ పార్టీ అడ్డుకున్నది, బీఆర్ఎస్ పార్టీ తగిన చర్యలు తీసుకున్నది. అలాగే సొసైటీలు బ్రహ్మాండంగా నడిచినాయి కేసీఆర్ గారి ప్రభుత్వంలో. గత మంత్ ఇప్పుడున్న ఎమ్మెల్యే మంత్రి గారు గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా వారు అసెంబ్లీలో ఒక క్వశ్చన్ కూడా అడగడం జరిగింది, సొసైటీలకు ఎన్ని వందల కోట్లు మీరు ఇచ్చిండ్రు, బ్రహ్మాండంగా మూడు వందల నుంచి నాలుగు వందల కోట్లు పంచినామని చెప్పి గర్వంగా కేటీఆర్ గారు వారు ఫ్లోర్ ఆఫ్ the అసెంబ్లీలా ఇచ్చారు. ఇప్పుడు నేను అడుగుతున్నా, ఎన్ని కోట్ల రూపాయలు మీరు పంచినరు? అసలు సొసైటీలు నడుస్తున్నాయా? అసలు సొసైటీలకు ఏమవుతుంది? ఆదివాసీ సొసైటీలు కానివ్వండి, మహిళా సొసైటీలు కానివ్వండి, ఈ ప్రాంతంలో పెట్టిందే వాళ్ళందరికీ లాభం జరగడానికి. మా ప్రభుత్వంలో ఇన్ని కోట్ల రూపాయలు పంచినాం. మేము అడుగుతున్నాం, మీరు వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది ఇప్పుడు మీరు వచ్చి ఎన్ని కోట్లు పంచినారు మీరు?
సార్, గతంలో కురిసిన భారీ వర్షాలకు కొండాయికి సంబంధించిన బ్రిడ్జ్ తెగిపోయింది. చుట్టుపక్కల ఎనిమిది గ్రామాల ప్రజలు పూర్తిగా వాళ్ళకు రహదారి లేని పరిస్థితి, వాళ్ళు వెళ్ళాలంటే చుట్టూ తిరగాల్సిన వెళ్ళాల్సిన పరిస్థితి. అసలు ఈ బ్రిడ్జ్ నిర్మాణంలో లోపల ఎక్కడ లోపాలు ఎక్కడున్నాయి? ఈ విషయం మీరు ప్రభుత్వం దృష్టికి ఏమైనా తీసుకెళ్ళినా అసలు ఏం జరుగుతుంది?
గతంలో చాలా పెద్ద ఎత్తున ఫ్లడ్స్ రావడం ఈ ప్రాంతానికి కామన్. ఫ్లడ్స్ అనేది మేము మాకు అదొక మా పుట్టుకతోటి మాకు వచ్చిన కష్టం, అది మేము భరించక తప్పదు. ఆనాడు వచ్చిన ఒక చాలా పెద్ద వరదకు ఆ బ్రిడ్జు లేచిపోవడం జరిగింది. దాని తర్వాత జరిగిన కొన్ని పరిణామాలు చాలా బాధాకరం. అక్కడ రెండేళ్ల కింద వచ్చిన ఫ్లడ్లో ఎనిమిది మంది కొట్టుకు కొట్టుకుపోవడం జరిగింది, ప్రాణాలు కోల్పోయినరు. అప్పుడు ఈ మంత్రి గారు, ఇప్పుడున్న మంత్రి గారు కూడా ఆ రోజు రావడము, దాన్ని ఒక పెద్ద ఇష్యూ చేయటము, దాన్ని ఒక కన్నీరు పెట్టుకోవడము, ఇవన్నీ చేయడం జరిగింది. ఈరోజు మంత్రి గారు దగ్గర దగ్గర రెండు సంవత్సరాలకు వస్తుంది. ఈ సీజన్ కూడా అయిపోయింది. మళ్ళీ ఇంకొక నెల రోజులు పడితే వర్షాలే, మళ్ళీ డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి దాకా మళ్ళీ పనులు స్టార్ట్ చేసే పరిస్థితి లేదు. అసలు ఎప్పుడు స్టార్ట్ చేస్తారు? అసలు ఒక మొన్నటికి మొన్న ఒక ఐరన్ వంతెన అని చెప్పి పెట్టి ఒక ముప్పై ఐదు నలభై లక్షల రూపాయలు దండగా చేసి అది కూడా కొట్టుకపోయింది. మేము రాజకీయాలు చేయదలుచుకోలే. సరే, మీరు ఒక అటెంప్ట్ పెట్టి చేసిండ్రు, చేయాలి, ప్రజల కన్నా వెళ్ళాలనేది చేసిండ్రు అనే ఒక మంచి ఉదయంతో మేము కూడా ఉన్నాము. కానీ దాన్ని ఏం యాక్షన్ తీసుకున్నారు? దా ఒక ఐరన్ బ్రిడ్జ్ అని పెట్టిన ఐదు రోజులకే కొట్టుకపోయింది. What is it? అసలు ఏంది ప్రభుత్వమా, అదేమన్నా చిల్లర వ్యవహారమా అని చెప్పి నేను క్వశ్చన్ చేస్తున్నా. ఈరోజు కొండాయి ప్రాంతంలో వాళ్లకు ఏదైతే ప్రజలు పడే కష్టాలు, వాళ్ళకి దారి లేక మేము కూడా ఆ ప్రా ప్రాంతానికి వెళ్ళాలంటే వాగులకు వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళాలి. ఇమీడియట్గా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఈ నియోజకవర్గానికి సంబంధించి ప్రధానంగా ఏ సమస్యలు ఉన్నాయి? ఆ సమస్యల మీద ఒక ప్రధాన ప్రతిపక్ష నేతగా, జిల్లా అధ్యక్షుడిగా మీరు ఏ విధంగా ముందుకెళ్తారు?
మా ప్రాంతంలో ఉన్న సమస్యలలో ప్రధానమైన సమస్య వచ్చేసి ఇక్కడ రైతులు. రైతులకు ఏదైతే పంటని పండించుకొని వాళ్ళు ఏ విధంగానైతే వాళ్ళ పూట గడుస్తుందో అది తప్ప వాళ్ళకు మాకు ఇక్కడ వేరే సోర్స్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ లేదు. ఇక్కడ రైతులు సంతోషంగా ఉండాలి. కేసీఆర్ గారి పాలనలో రైతులు సంతోషంగా ఉండే, కేసీఆర్ గారి పాలనలో రైతులకు గిట్టుబాటు ధర ఉండే, ప్రతి ఒక్క రైతు సంతోషంగా ఉండే, సుభిక్షంగా ఉండే. రైతు భరోసా అని ఇప్పుడు చెప్పుకునేది ఎట్టి పరిస్థితులలో ప్రతి ఒక్క రైతుకి ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మద్దతు ధర కూడా ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలి. ఈరోజు బోనస్ అని చెప్పి వట్టి బోగస్ మాటలు చెప్తుండ్రు. సన్నవడ్లకు బోనస్ అన్నారు, ఎవరికి ఇచ్చిండ్రు, ఎంతమందికి ఇచ్చిండ్రు, ఇదంతా వట్టి మాట. మాకు కావాల్సింది రైతులకు ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ఏదైతే వాళ్ళకు కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఉన్నాయో, బేసికలీ మెయిన్ థింగ్ మీకు ఇప్పుడు చెప్పిన సమస్యలతో పాటు కాకుండా కొన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయి మాకు ఇక్కడ. సీతక్క గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నా ప్రాంతానికి ఒక్క చుక్క కూడా వస్తలేదు, ఒక్క చుక్క కూడా నీరు వస్తలేదు, అంతా మీరు పైకి తీసుకెళ్తున్నారు ఈ ప్రాజెక్టుల ద్వారా అని అంటున్నారు. ఇప్పుడు మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, గోదావరికి పరివాహిక ప్రాంతం ఏదైతున్నదో లోకల్ లిఫ్ట్లు పెట్టండి. లోకల్ లిఫ్ట్లు చిన్న చిన్న లిఫ్ట్లు పెట్టి ప్రతి ఒక్క ఊరిని యూనిట్గా తీసుకొని వాటికి ఇరిగేషన్ ఇచ్చే ప్రయత్నం చేయాలి అని చెప్పి నేను ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాను. దీంతో
ఇటీవల ఇటీవల బీఆర్ఎస్ పార్టీ ఏర్పడి ఇరవై ఐదు సంవత్సరాల సందర్భంగా రజతోత్సవ సభ నిర్వహించారు. ఇది టీఆర్ఎస్ శ్రేణులు ఇంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. అసలు కేసీఆర్ ఎలాంటి స్పీచ్ ఇస్తారు, భవిష్యత్తులో బీఆర్ఎస్ ప్రస్థానం ఎలా ఉంటుందో వివరిస్తారని అనుకున్న తరుణంలో అసలు బీఆర్ఎస్ పార్టీ అధినేత పూర్తిగా పేలవమైన స్పీచ్ ఇచ్చిన, అసలు కేసీఆర్ స్పీచ్ కానే కదా, అసలు మీ ఊహించిన స్పీచ్ కాని చెప్పేసి కాంగ్రెస్ నాయకులతో పాటు మీ సొంత పార్టీ నేతలు కూడా విమర్శలు వ్యక్తం చేస్తున్నారు. పూర్తిగా భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా ఉంటుంది?
మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, ఏ విధంగానైతే మంత్రి సీతక్క గారు కేసీఆర్ గారి ఏదైతే స్పీచ్ ఇచ్చిండ్రో అసలు అది టోటల్గా పేలలేదు అన్నట్టు. అంటే మీ ఉద్దేశం లేనిది మిమ్మల్ని తిడితేనే మీకు మంచిదా, మిమ్మల్ని బూతులు తిడితే మంచిదా స్పీచ్? కేసీఆర్ గారు బ్రహ్మాండంగా మాట్లాడిండ్రు. కేసీఆర్ గారు జరిగిన వాస్తవాలు చెప్పిండ్రు, గత ప్రభుత్వం చేసిన పనులు చెప్పింది, ఈ ప్రభుత్వం చెప్పిన ఫెయిల్యూర్స్ని ప్రజలలో గుర్తించిండ్రు. ఆయన చాలా పాజిటివ్గా మాట్లాడిండ్రు, ఒక్క మాట కూడా నెగిటివ్ లేదు. ప్రజల కష్టాలు ఏదైతున్నాయో ఈ తెలంగాణని కష్టపడి తెచ్చుకున్న తెలంగాణని పద్నాలుగేళ్ళు కష్టపడి అరవై ఏళ్ళు కష్టపడ్డారు తెలంగాణని పద్నాలుగేళ్ళు కష్టపడి ఎంతోమంది ప్రాణాలు త్యాగం చేసి బలిదానాలు చేసిన తెలంగాణ ఇది, తెచ్చుకు తెచ్చుకున్న తెలంగాణ ఇది. దీన్ని బ్రహ్మాండంగా కేసీఆర్ గారు పది సంవత్సరాలు అగ్రస్థానంలో ఉన్న తెలంగాణ కావాలని చెప్పి తాను తాపత్రయపడి కష్టపడి ఆ స్టేజ్కి తీసుకెళ్ళిన దాన్ని ఈనాడు అట్టడుగు పొజిషన్కి మనం ఎంత జల్దీ పోతాం అనే పరిస్థితిలో మనం ఉన్నదాన్ని కేసీఆర్ గారు జీర్ణించుకోలేక ఆయన ఒక పాజిటివ్ యాటిట్యూడ్గా మాట్లాడిండు.
మీరేమో అట్టడుగుపోయింది అంటున్నారు, వాళ్ళేమో పదేళ్ళు బీఆర్ఎస్ విధ్వంసంగా పాలన చేసింది, ఇప్పుడు మేము పదహారేళ్లలో పదేళ్ళ బీఆర్ఎస్ చేయలేని పనులన్నీ మేము చేసి చూపెట్టామని ఏ విధంగా చూడాలి?
నేను ఒకటే అడుగుతున్నాను, ఇప్పుడు మీరు త్రూ ప్రెస్ కానివ్వండి ఎవరు కానివ్వండి, ఏ ఒక్క పని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది అని చూపెట్టండి. ఏ ఒక్క ప్రాజెక్టు పేపర్ మీద నేను లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్ తెచ్చినాం అనేది తప్ప ఏ ఒక్క ప్రాజెక్టు కూడా రాలేదు తెలంగాణ. నాకు బాగా తెలుసు, నేను బిజినెస్ లైన్లోనే ఉన్నాను కాబట్టి అసలు ఎన్ని ప్రాజెక్టులు వచ్చినాయి, వట్టిగా ఎన్ని రాసుకొని వచ్చిండ్రు. ఇండియాలో హైదరాబాద్లో మా కేటీఆర్ గారు చెప్పిండ్రు, ఇరానీ కేఫ్లో ఛాయ్ మీద కూర్చొని రాసుకునే అగ్రిమెంట్లు పోయి దావోస్లో లక్షలు పెట్టుకొని అక్కడ సంతకాలు పెట్టుకొని వచ్చిండ్రు. ఇక్కడ it is only show show తప్ప దాంట్లో there is no quality in K in Revanth Reddy గారు చెప్పిన దాంట్లో ప్రజలు చూస్తున్నారు, ప్రజలు హండ్రెడ్ పర్సెంట్ గమనిస్తున్నారు, అన్ని ప్రాంతాల ప్రజలు గమనిస్తున్నారు, మీరు కూడా చూస్తున్నారు. నేను దాని గురించి ఇంకా పెద్దగా ఎలాబరేట్ చేసే అవసరం లేదు. మా ప్రాంతంలో ఒక ప్రధానమైన సమస్య నేను ప్రతి ప్రెస్లో చెప్తున్నాను. మాకు ఇక్కడ వ్యవసాయంతో పాటు ఇంకొక మేజర్ ఒకటే ఒక అవకాశం ఈ ప్రాంతంలో ఉన్నది ఏంటంటే, మాకు గతంలో ఏపీ రేయాన్స్ ఫ్యాక్టరీ ఉంటుంది. ఏపీ రేయాన్స్ ఫ్యాక్టరీలో చాలామందికి ఇక్కడ ఉద్యోగాలు వస్తుండే. మా కమలాపురం కలకలలాడే కమలాపురం ఉన్నది. ఈరోజు తొమ్మిది సంవత్సరాల నుంచి ఫ్యాక్టరీ మూతబడి, గత ప్రభుత్వము కేటీఆర్ గారు బ్రహ్మాండంగా దాన్ని ప్రయత్నం చేసి ఐటీసీ వారితో ఒప్పందం కుదిర్చి ఆల్మోస్ట్ ఫైనల్ వాళ్ళకి ఏది కావాలంటే అది ఇచ్చి బేసికల్లీ ఇక్కడ ఉన్న యువతకు ఉద్యోగాలు రావాలని నేను జిల్లా పార్టీ అధ్యక్షునిగా, ఒక సీనియర్ కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ నాయకునిగా మా ప్రభు మా ప్రభుత్వం ఉన్నప్పుడు దీని మీద బ్రహ్మాండంగా పనిచేసినాం. దీన్ని తీసుకురావడాన్ని చాలా కృషి చేసినాం. ఒకటే ఒక కండిషన్ మీద మా ప్రాంతంలో యువకులకు ఉద్యోగ అవకాశాలు కావాలి.
ములుగు జిల్లా అధ్యక్షుడిగా భవిష్యత్తులో బీఆర్ఎస్ను మీరు ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు?
బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు నాకు ఒక పెద్ద బాధ్యత అప్పచెప్పినారు. నా మేజర్ బాధ్యత నా కార్యకర్తల్ని చూసుకోవాలి. బీఆర్ఎస్ పార్టీలో ఎవరికైతే కష్టంగా ఉన్నారో వాళ్ళందరినీ కాపాడుకోవాలి. మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని జెండా ఇక్కడ ములుగు గడ్డ మీద ఎమ్మెల్యేగా అసెంబ్లీలో బీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్ని ములుగు నుంచి పంపాలి అని చెప్పి నాకు ఒక బాధ్యత అప్పచెప్పినారు. ఆ బాధ్యతని మేము బ్రహ్మాండంగా మా టీం ప్రతి వాడవాడకి, ప్రతి గల్లీ గల్లీకి బ్రహ్మాండమైన కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళందరికీ ఒక భరోసాగా కేసీఆర్ గారి ప్రతినిధిగా నేను పనిచేస్తున్నా.
త్వరలో వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు ఏ విధంగా ముందుకెళ్తారు, ఏ విధంగా ఎదుర్కొంటారు?
స్థానిక సంస్థలు ఏ విధంగానైతే వెయిట్ చేస్తున్నాం, మేము వెయ్యి కళ్ళతోటి వెయిట్ చేస్తున్నాం, ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయని. బ్రహ్మాండంగా మా కార్యకర్తలు, మా లీడర్లు కానివ్వండి, ప్రజల మద్దతుతోటి ప్రతి ఒక్కరూ ముందుకు పోవాలి, ఎలక్షన్ల పోటీ చేయాలని ప్రతి వార్డు మెంబర్ పోస్టు కూడా మాకు రెండు మూడు పో ఇద్దరు ముగ్గురు పోటీ పడుతున్నారు. అట్లాంటి పరిస్థితులల్లా మాకు ప్రజా మద్దతు ఉన్నది. ఇప్పుడు మా కార్యకర్తల బలం ఉన్నది. బ్రహ్మాండంగా ప్రభుత్వము ఏ విధంగా అయితే ఫెయిల్ అయిందో దాన్ని బ్రహ్మాండంగా ప్రజలలోకి మేము తీసుకెళ్తున్నాం.
అద్- అద్భుతమైన రిజల్ట్ మాకు ఇక్కడ రాబోతుందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.
పదేళ్ళు కేసీఆర్ బీఆర్ఎస్ హయాంలో ఎప్పుడు ఇవ్వలేని సంక్షేమ పథకాలు ప్రజలకు అందించామని, మోసపూరిత హామీలు ఇచ్చి ఆరు గ్రా గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీలు అంటూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి అన్ని వర్గాల ప్రజలను పూర్తిగా మోసం చేసిందని చెప్పేసి Laxman Rao గారు చెప్తున్నారు. అంతేకాకుండా స్థానిక ఎమ్మెల్యే, గతంలో ఉన్న ఎమ్మెల్యే, ఇప్పుడు ప్రస్తుతం మంత్రిగా కొనసాగుతున్న సీతక్క కూడా గతంలో కొండాయి బ్రిడ్జికి సంబంధించి కావచ్చు, ఇసుక మాఫియాకి సంబంధించి కావచ్చు పూర్తిగా విమర్శలు వ్యక్తం చేసి మా మా మీద విమర్శ చేసిన సీతక్క ప్రస్తుతం మంత్రిగా కొనసాగుతారు. ఈ విధంగా ప్రకృతి విధ్వంసం జరుగుతుంటే అసలు ఏం చేస్తుంది, అధికారులు ఏం చేస్తున్నారు ఈ Laxman Rao గారు చెప్తున్న పరిస్థితి చూడాలి. ముందు ముందు ఈ ఈ ములుగు జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా ముందుకెళ్తుంది, స్థానిక సంస్థలను ఏ విధంగా ముందుకు తీసుకెళ్తుంది వేచి చూడాల్సిన పరిస్థితి. కెమెరా పర్సన్ భిక్షపత్తో రాము, Mega9TV, Warangal.